Hi viewers, welcome to Aadhan. Marokonam నేను Prasad. వందల కార్లతో విజయవాడ విందుకు బయలుదేరిన gorantla madhav. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అవును, అట్లాంటిదే. gorantla madhav తెలుసు కదా, ఒక సెన్సేషనల్ పొలిటీషియన్ ఆయన, సెన్సేషనల్ ఎంపీ. ఎందుకంటే ఒక వీడియో ద్వారా ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు గడించిన వ్యక్తి ఆయన. ఆయన పైన ఒక కేసు నమోదైంది కదా, ఏదైతే ఫోక్స్ చట్టం కింద అప్పుడు మహిళా కమిషన్ చైర్మన్ పర్సన్గా చేసినటువంటి వాసిరెడ్డి పద్మ ఆవిడ ఏదైతే ఫిర్యాదు చేశారో పోలీసులకి ఇటీవల, దానికి సంబంధించి gorantla madhavకి నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసి ఐదవ తేదీన విజయవాడలో మరి సైబర్ పోలీసులకి వచ్చి ఆయన హాజరు కావాలి అని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. సో దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. ఇక్కడ ఈ ప్రెస్ మీట్లోనే ఉందంతా కూడా ఏంటి అంటే, నేను పోలీసులకు సహకరిస్తాను బ్రహ్మాండంగా అది ఇది ఐదవ తేదీన. సో అంతా బాగానే ఉంది, ఇంకేముంది, నేను నేను పారిపోయేవాడినా అది ఇది అన్నాడు. ఎందుకంటే ఆయన మాజీ పోలీస్ ఆఫీసర్ కదా, సీఐగా చేశారుగా. సో పోలీసు అధికారికి ఎటువంటి అధికార ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయి, దానికి సంబంధించిన లూప్ హోల్స్ ఎలా ఉంటాయి అన్నీ తెలుసు మనోడికి. దాని తర్వాత పొలిటీషియన్ అయ్యాడు, అది వేరే విషయం. సరే, ఇప్పుడు ఏదైతే నోటీసులు జారీ చేశారో నేను బ్రహ్మాండంగా వస్తాను, పోలీసులు సహకరిస్తాను అని చెప్పారు, బాగుంది. ఇక అక్కడ నుంచి ఒక వందల కార్లు ర్యాలీ అంట. ఏం చేయటానికి, దేనికి వెళ్తున్నాడు ఆయన? ఆయనకి ఏమన్నా అవార్డు ఏమన్నా ఇస్తున్నారా రాష్ట్ర ప్రభుత్వం తరపున? ఆయనకి ఏమన్నా అవార్డు వచ్చిందా దేనికి? ఇప్పుడు మామూలు వందల కార్ల ర్యాలీలు దేనికి పెట్టుకుంటారు? ఏదైనా ఫంక్షన్కో, పెళ్ళిళ్ళకో, లేకపోతే ఇంకేదైనా నామినేషన్, పోనీ నామినేషన్కి వెళ్ళేటప్పుడు వేస్తారు. పోలీస్ ఎంక్వైరీకి విచారణకు రమ్మంటే దానికి కూడా వందల కార్ల ర్యాలీలు ఏంటి? పైగా ఏ పదవిలో ఉన్నాడంటేనా ఏంది అధికార ప్రతినిధి అంట. అధికార ప్రతినిధి అంటే వందల కార్ల ర్యాలీలు ఉంటాయా ఏంటో మరి. ఎక్కడా లేని వింతంతా కూడా ఈ వైసీపీలో కొంతమంది నాయకులు నాయకులు ఉంటారు. ఇదే వైసీపీలో కొంతమంది ఉండరు, వాళ్ళేం పెద్దగా ఇట్లాంటి హడావుడి చేయరు. కానీ మరి ఈ gorantla madhavకి ఎందుకు వచ్చిందో వందల కార్ల ర్యాలీ? ఏం ర్యాలీ చేస్తారు? పోనీ ఐదో తారీఖున అటెండ్ కావాలంటే ఆయన ఉండేది ఎక్కడ? అనంతపూరు, అనంతపూర్ జిల్లా ఎక్కడో సట ఊరు. అక్కడి నుంచి విజయవాడ రావాలి, సరే కొంచెం సమయం పట్టుద్ది. నాలుగో తారీఖున బయలుదేరి ఐదో తారీఖు రావచ్చు. పోనీ ఐదో తారీఖు ఉదయం బయలుదేరి ఐదో తారీఖు సాయంత్రం రావచ్చు. పోనీ అలా కాదులేదంటే ఆరో తారీఖు ఆయన అటెండ్ కావాలి. సరే ఆరో తారీఖును ఏడో తారీఖున అటెండ్ అవుతా అన్నాడు. నిన్న ఐదో తారీఖు అవ్వాలా? మరి బయలుదేరటం అయితే మాత్రం వందల కేరళ ర్యాలీ బయలుదేరింది. అది ఎటుపోయిందో తెలియదు. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడో అర్థం కాదు.
అదేమిటి అంటే నేను బ్రహ్మాండంగా అటెండ్ అవుతాను అంటాడు. ఇదంతా బాగానే ఉంది. gorantla madhav మీద కక్షపూరితంగా కేసులు పెడుతున్నారా? ఎందుకు పెడతారు కక్షపూరితంగా? అసలు gorantla madhav చేసింది ఏంటి? ఇదంతా కాదు కానీ అసలు అనుచరులు వచ్చేవాళ్ళు ఎవరు? అసలు ముందు దేనికి వస్తున్నారు వాళ్ళు? gorantla madhavకి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా? అంత పెద్ద అనుచరులు ఉండారా? ఏం చేశాడని? నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత ఎవడైనా సరే ఆయన పక్కన తిరుగుతాడా? అయినా కానీ వందలకేళ్ళ ర్యాలీ అంట. మరి అసలు సమాజం ఎడిపోతుందో అర్థం కావట్లా. నిజంగా ఆ వీడియోలో నేను కాదంటాడు. నేను కాదన్నప్పుడు దానిపైన ఎంక్వైరీ చేసి నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అధికారంలో ఉన్నప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నా, ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ జరగాలి. ఆ వీడియో ఎవరిది, గోరంట్ల మాధవ్దా కాదా అనేది. ఎందుకంటే దీని మీద మన రాష్ట్ర పరువు ప్రతిష్టలు ఆధారపడి ఉన్నాయి. ఎంత దిగజారిపోయిందంటే ఆ వీడియో గోరంట్ల మాధవ్దని వాళ్ళు ఏమన్నా మాది కాదు అంటున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే దీనిపైన విచారణ జరిపి అసలు ఆ వీడియోలో ఉంది ఎవరు అనేది తేల్చాల్సిందే. అది తేల్చకుండా తాత్సారం చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఇలాగే చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది తెలియట్లా. మరి gorantla madhav ఏమైనా పెద్ద ఫిలిం స్టారా లేకపోతే పెద్ద సెలబ్రిటీయా? అంతకు మించిన పొలిటీషియన్ ఇంకెవరు లేకనా ఈయన ఫోటోనే మార్ఫింగ్లు చేసి పెట్టుకోవడానికి? పోనీ నేనేమన్నా పెద్ద గ్లామర్గా ఉన్న పర్సనా? అవేమి కాదే. మరి ఆయన ఫోటోని మార్ఫింగ్ చేస్తే ఎవరికి ఏమొచ్చింది? పోనీ ఎవడో మార్ఫింగ్ చేశాడు, వాళ్ళ పార్టీ అధికారంలో ఉండగా ఆ ఎంపీ పైన ఈ విధంగా మార్ఫింగ్ చేసిన వ్యక్తిని ఎందుకు వదిలేశారు ఎంక్వైరీ చేయకుండా వీళ్ళకు? అదేమిటి అంటే వంకలైనమ్మ డొంక పట్టుకున్నట్టుగా అది అది కాదు అని చెప్పేసి చెప్పి తప్పించుకునే ప్రయత్నం కాదా? నిజంగా అది కనుక gorantla madhav కాదు అన్నప్పుడు వాళ్ళు చట్టపరంగా ఎందుకు చర్యలు తీసుకోలేదు? అలాగే పైగా పోలీస్ అధికారేగా ఆయన, మాజీ పోలీస్ అధికారి కదా, మరి అందరితో పరిచయాలు ఉంటాయి, ఎవరెవరితోనో కాల్స్ చేసి ఏంటి విషయం, దీనికి ఈ వీడియోకి సంబంధించిన వ్యవహారం బయట పెట్టండి అనొచ్చుగా, అండో అంటే అసలు వాస్తవం బయటకు వచ్చింది. బయటకు వస్తే బండారం బయటపడిపోద్ది. అలా బయటకు వచ్చిందనుకో మొత్తం పులేరైపోద్ది. అసలు అయినా అవ్వకపోయినా ఇప్పుడు జరిగింది ఏంటి? ఆ మాత్రం పిచ్చోళ్ళు జనాలు ఏమైనా సరే. సో ఇంకా వచ్చేసి ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడేసి ఆ వీడియో ఇది కాదు అది అని చెప్పి చెప్పినా, లేదా ఈ కేసుకు సంబంధించి అన్ని సోషల్ మీడియాలో వచ్చేసి నేను పేరు చెప్పడం తప్పు అంటే తప్ప కాదని తెలీదా? మరి ఏం మాట్లాడుతున్నారో ఏంటో అర్థం కావట్లా. బయట వాళ్ళు ఎవరైనా సరే పోనీ లీగల్ నాలెడ్జ్ లేని వాళ్ళ, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ గురించి తెలియని వాళ్ళు, ఆ సెక్షన్ తెలియని వాళ్ళు మాట్లాడారంటే పోనీలు అనుకుంటారు. అన్నీ తెలిసిన వాడు చదువుకున్నవాడే కదా, ఆయనే ఎలా మాట్లాడుతున్నాడంటే ఇక ఎంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? అయితే పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా పేరుకే చదువుకున్నాము, మన పోలీస్ శాఖలో చేసాము అనేది నాలెడ్జ్ పరంగా చూస్తే ఏమీ లేదనా, లేకపోతే వీళ్ళు ఏమి చేయలేరనా, ఏమని అనుకోవాలి? సో ఈ విధంగా gorantla madhav వ్యాఖ్యలు. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన విచారణ జరపాలి. ఆ వీడియోకి సంబంధించిన వ్యవహారం ఏంటి అనేది కూడా తేల్చాలి. సో ఆ విధంగా ఇష్టానురీతిగా మాట్లాడటం, అధికారం ఉండగా రెచ్చిపోవడం, ఇది చేసే పని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇట్లాంటి వాళ్ళని ఎందుకు ఎంటర్టైన్ చేస్తారో అర్థం కావట్లా. ఈ మహానుభావుడు అంటాడు అంతర్యుద్ధం అంట. ఏంటి అంతర్యుద్ధం అంటే అర్థం ఏంటి? ఏదైనా సరే ఒక ఉగ్రవాదంలాగా ఏదైనా సరే చేసే చర్యలు లాంటివి అంతర్యుద్ధం అంటారు. మరి అంత పోలీస్ అధికారిగా చేసిన వ్యక్తి అంతర్యుద్ధం చేస్తాను, దేనికి చేస్తాడో ఏంటో అర్థం కావట్లా. అధికారంలో ఉండగా మరి ఎటువంటి యుద్ధాలు చేశారో ఆ వీడియోలో చూసాం కదా. మళ్ళీ ఇప్పుడు ఏ యుద్ధాలు చేస్తానంటున్నాడు. ముందు వచ్చేసి ఆ సైబర్ పోలీసుల దగ్గర అటెండ్ అయ్యి ఆ విచారణకి అక్కడ చెప్తే సహకరించి దాని తర్వాత ఏ యుద్ధం చేయాలో అనేది కూడా కోర్టు డిసైడ్ చేస్తుంది. సో ఇలా ఉండదు అనమాట వ్యవహార శైలి. వైసీపీలో ఎక్కడ లేని మహానుభావులు అందరూ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తరహా కేసులు, ఒక కేసు కాదు రెండు కేసులు కాదు, మల్టిపుల్ కేసెస్ ఎదుర్కొనే వాళ్ళే ఉన్నారు వైసీపీలో, ఇంక్లూడింగ్ వాళ్ళ నాయకుడితో సహా. పోనీ విచారణ సహకరిస్తారా? అవన్నీ ఫేక్ కేసులు అని చెప్పేసి అంటారు, కానీ విచారణ సహకరించరు, దాన్ని నిరూపించుకోరు, ఇట్లాంటివన్నీ చేస్తూనే ఉంటారు. పైగా వీళ్ళ వెనకాల మళ్ళీ అనుచరులు అంటే ఎందుకో ఈ వందల కార్లు, ఈ ర్యాలీలు, ఈ ఎంత ట్రాఫిక్ అంతరాయం కాకపోతే. ఆ కామేపల్లి తులసిబాబు అంతే, పోలీస్ ఎంక్వైరీకి వెళ్ళేటప్పుడు ఆయనకు ముప్పై కార్లు అంట. మరి ఈయన మాజీ ఎంపీ కదా వంద కార్లు అంట. మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా సరే ఎంక్వైరీకి పిలిస్తే విచారణకు రమ్మన్నప్పుడు కోర్టు ఆదేశాలు ఇచ్చింది అనుకోండి, ఒక వెయ్యి రెండు వేలు కార్లు వేసుకుని వెళ్తారేమో. ఇక రోజువారీ విచారణకు హాజరు కమ్మన్నారు అనుకోండి, రోజు వెళ్తారేమో, ఇదే పనేమో. ఇలా ఉంటుంది అనమాట పరిస్థితి. సో మొత్తం మీద gorantla madhav ప్రెస్ మీట్ పెట్టి నేను వచ్చేస్తాను ఇంకేముంది అన్నవాడు కాడ ఇవాళ కనపడకుండా పోయాడు. ఎక్కడున్నాడో తెలియదు. అదేమిటంటే పర్మిషన్ తీసుకున్నారో లేదా అనేది కూడా అప్డేట్ లేదు. మరి ఆ పోలీసులు కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమి చెప్పలేదు. ఏం జరుగుతుందో చూడాలి. మొత్తానికి ఈ ఫోక్స్ చట్టం కింద ఏదైతే ఇప్పుడు వాసిరెడ్డి పద్మ గారు కేసు నమోదు చేశారో దీనికి సంబంధించి ఆయన మరి సహకరిస్తారా? సహకరిస్తే ప్రెస్ మీట్లోనే మాట్లాడతారా? అంతవరకు పరిమితం అవుతారా? మరి వెళ్తారు ఇవాళ ఆరో తారీఖు, రేపు ఏడో తారీఖు, మరి ఎప్పుడు వెళ్తాడో ఏంటో తెలీదు. మరి చూడాలి. మరి ఒకవేళ వెనకడుగు వేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆ తప్పు ఎంత తీవ్రతరమైందో ఆ మాత్రం తెలియకుండా ఉంటుందంటారా? న్యాయ నిపుణులతో మాట్లాడిన తర్వాత బాబు ఇది పెద్ద కేసే అని చెప్పేసి ఏమైనా చెప్పారా? అందు గురించి ఏమైనా వెనకడుగు వేశారో ఏంటో చూడాలి. మరి ఇవాళ కానీ రేపు కానీ ఏమైనా వస్తారా? రాకపోతే అరెస్ట్ చేస్తారా పోలీసులు? ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వందల కార్లతో విజయవాడ విందుకు బయలుదేరిన gorantla madhav మరి మధ్యలో ఏమైపోయిందో ఆల్ ఆఫ్ ఏ సడన్గా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా లాగా అడ్రస్ లేకుండా ఉండడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.